అనగనగా ఒక అడవి ఉండేది. ఆ అడవిలో సింహం కూడా ఉండేది. ఒకరోజు సింహం నడుస్తూ ఉండగా ఒక చిట్టి ఎలుక కనబడింది. ఆ చిట్టి ఎలుకను అలానే చూస్తూ నిలబడి ఉంది సింహం. సింహం చిట్టి ఎలుకను తినేస్తాదేమోనని చిట్టి ఎలుక భయంతో ఇలా అంది, ఓ సింహం, నువ్వు నన్ను ఇప్పుడు తినకుండా వదిలేస్తే రేపు నీకు ఎప్పుడోకప్పుడు నేను ఉపయోగపడతాను. ఆ మాటలకు సింహం నవ్వుతూ ఇలా అంది, ఏంటి చిట్టెలుక, నువ్వు నా గోరంత లేవు కానీ నాకు ఉపయోగపడతావా అని అంటూ వెక్కిరించింది. బాగా ఆలోచించుకుని సింహం చిట్టి ఎలుకతో ఇలా అంది, సరే, నిన్ను ఈసారికి వదిలివేస్తున్నాను. కొన్ని రోజుల తర్వాత ఆ చిట్టి ఎలుక తన తిండి కోసం అడవిలో వెతుకుతున్నప్పుడు ఒక వేటగాడు అలా ఒక చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్నాడు. చిట్టి ఎలుక ఆ వేటగాడి దగ్గరికి వెళ్ళింది. అక్కడే వలలో ఒక సింహం ఉంది. ఆ సింహాన్ని చూసిన చిట్టి ఎలుక తనకు చేసిన సహాయం గుర్తుకు వచ్చి ఆ వలకు ఉన్న తాళ్లను కొరికి ఆ సింహాన్ని బయటపడేలా చేసింది చిట్టెలుక. ఇదంతా చూసి సింహం ఆ చిట్టి ఎలుకతో ఇలా అంది, నేను ఆ రోజు నిన్ను కించపరిచాను మరియు నువ్వు నాకు ఎలా ఉపయోగపడతావని హేళన చేశాను. కానీ నువ్వు అవన్నీ మనసులో పెట్టుకోకుండా నాకు సహాయం చేశావు. ఇంకా ఆ రోజు నుండి సింహం మరియు చిట్టి ఎలుక స్నేహితులయ్యారు.
ఈ కథ ద్వారా మనం ఎవరిని తక్కువ అంచనా వేయకూడదని తెలుసుకోవచ్చు.